ఈ మహిళలకు సీఎం జగన్ అదిరిపోయే శుభవార్త. అవును, ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర మహిళలకు సీఎం జగన్ శుభవార్త అయితే చెప్పనున్నారు. ఏదైతే తెలంగాణలో అక్కడి ప్రభుత్వం మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించిందో, అదేవిధంగా ఇక్కడ ఏపీలో కూడా మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికన్నా కూడా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అయితే చేయొచ్చు అనమాట మహిళలందరూ కూడా. అయితే వీరందరికీ కూడా ఇక్కడ ఎటువంటి టికెట్ ఛార్జీలు అయితే ఉండవు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒకే ఒకటి అయితే చెప్తుంది, మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే ఎన్నికలు పూర్తయ్యి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పిస్తామని చెప్తున్నారు. అంటే జగనన్న ప్రభుత్వాన్ని మళ్ళీ ఎన్నికల్లో గెలిపించుకుంటే అప్పుడు మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం అయితే కల్పిస్తారనమాట. అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడికన్నా ఫ్రీగా అయితే వెళ్ళొచ్చు. సో మరి మీరేమంటారు? ప్రతి ఒక్కరూ జగనన్నకు ఒక లైక్ అయితే చేసేయండి ఈ వీడియోకి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.